నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన గట్టు తెగని గోదారి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1984 ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గోదావరి ఎక్స్ప్రెస్ గోదావరి స్టేషన్లో ఆగదు. రాజమండ్రి స్టేషన్ రాగానే నా కళ్ళు నాన్నగారి కోసం వెతికాయి. ఆయన వచ్చిన జాడలేదు. నా మనసు అదోలా అయ్యింది. నేను వస్తానని తెలిసి ఆయన రాకపోవటం ఆశ్చర్యంగా ఉంది. బహుశా ఆయన ఊళ్ళో కానీ లేరా? సూట్ కేసు తీసుకుని గుమ్మం వైపు వచ్చాను. అమ్మాయి గారు! ఆ గొంతు గుర్తుపట్టి ఆనందంతో చూశాను. సీను. నేను గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు ఈ రెండేళ్లల్లో. ఇంత మార్పా? తోటకూర కాడలా ఎదిగిన వాడి శరీరం కండపట్టి బలంగా తయారైంది. మూతి మీద మీసం బాగా నల్లబడింది. ఆ కళ్ళు మాత్రం అలాగే మిలమిలలాడుతూ చురుగ్గా పలకరిస్తున్నాయి. అదేంటి అమ్మాయి గారు, నన్ను గుర్తుపట్టలేదేంటండి అన్నాడు నవ్వుతూ. ఆ గొంతులో మగతనపు జీరలు. నేను గుర్తుపట్టినట్లుగా చిరునవ్వు నవ్వి, నాన్నగారు రాలేదా అన్నాను. నన్ను పంపించారండి, రాండి అంటూ వాడు నా చేతిలోని సూట్ కేసు అందుకుని ముందుకు నడిచాడు. నేను వాడి వెనక నడుస్తూ ఉంటే సన్నగా చిన్నపిల్లలా ఉన్నాను. వయస్సు వాడిలో తెచ్చిన మార్పులను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు అంటే సరిగ్గా 15 ఏళ్ల క్రితం నాన్నగారు బజార్ నుండి ఇంటికి తిరిగొచ్చారు. ఆయన వెనకనే నిలబడి ఉన్న 5 ఏళ్ల కుర్రాడి మీద పడింది నా దృష్టి. అప్పటికి నాకు 9 ఏళ్ళు. పాల బుగ్గలతో, ఏడ్చినందువలన వాటి మీద ఏర్పడిన చారికలతో అమాయకంగా ముద్దుగా ఉన్న వాడిని చూస్తే ముచ్చటేసింది. ఎవరు నాన్న ఈ అబ్బాయి అన్నాను ఆసక్తిగా నాన్నగారి పంచ పట్టుకుని. ఎవరో పాపం తప్పిపోయాడమ్మా, తల్లిదండ్రి పేర్లు చెప్పలేకపోతున్నాడు. వీడి పేరు మాత్రం సీనట. ఎవరో గోండా వెధవా వీడిని ఎత్తుకుపోవాలని చూస్తూ ఉంటే జనం తమాషాగా చూస్తున్నారు కానీ పట్టించుకోరే. నేను పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి మన ఇంటికి తీసుకొచ్చాను అన్నారు నాన్నగారు. నాకు చాలా సంతోషం వేసింది. సీను చాలా ముద్దుగా ఉన్నాడు, వాడితో ఆడుకోవచ్చు అనుకున్నాను. ఉండటానికి నాకు ఇద్దరు తమ్ముళ్ళున్నా మాకెప్పుడూ పడనే పడదు. ఇలారా అంటూ వాడిని దగ్గరకు పిలిచాను. వాడు భయపడుతున్నట్లుగా అలాగే నిలబడిపోయి పెద్ద పెద్ద కళ్ళతో నా వైపు వింతగా చూశాడు. అంతలోనే అమ్మ వచ్చింది. ఆమె చూపులు సీను వైపు చురుగ్గా చూశాయి. ఎవరి సంత అంది చిరాగ్గా. నాన్నకి నాకు కూడా తెలుసు అమ్మ అంతా వినే అడుగుతోందని. నాన్న తిరిగి క్లుప్తంగా చెప్పారు. అయితే మాత్రం ఇదేమన్నా సత్రమా లేక అనాథాశ్రమమా అడ్డమైన వాళ్ళని నెత్తుకెక్కించుకోవటానికి? ఆ పోలీస్ స్టేషన్లోనే తగలెట్టి రాకపోయారు అంది కఠినంగా.
పాపం పోలీసులంటే భయంలా ఉంది వాడికి, ఒక్కలా ఏడుస్తున్నాడు. అందుకే నాతో తీసుకొచ్చాను. రేపో మాపో వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకుపోతారులే తాయారు అన్నారు నాన్న సర్ది చెప్తూ. కానీ అమ్మ ముఖంలో మాత్రం ప్రసన్నత లేదు. చిర్రుబుర్రులాడుతూ లోపలికి వెళ్ళిపోయింది. కానీ నాన్నగారు అన్నట్లుగా సీను కోసం నెల రోజులైనా ఎవరూ రానేలేదు. ఈ లోపున నాన్నగారు అమ్మ పోరు పడలేక వాడికి ఫోటో ఒకటి తీయించి పేపర్లో కూడా వేయించారు. కానీ ఫలితం శూన్యం. అమ్మ చూడకుండా ఇంట్లో ఉన్న తినుబండారాలు వాడికి పెట్టేదాన్ని. ఇద్దరం కలిసి దొడ్లో ఆడుకునేవాళ్ళం. సీనుని ఏదో ఒకరోజు వాళ్ళ వాళ్ళు వచ్చి అకస్మాత్తుగా తీసుకువెళ్ళిపోతారనే బాధ నన్ను భయపెట్టసాగింది. అమ్మ మాత్రం వాణ్ణి ఒక పని కుర్రాడిలాగే చూసేది. నాన్న చెప్పినా వినకుండా వాడికి మాతో పాటు డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టకుండా వేరుగా కింద పెట్టేది. వాడికి ఒక జర్మన్ సిల్వర్ కంచం గ్లాసు ఏర్పాటయ్యాయి. వాడి పడక సామాను గదిలో. నా మనసు ఉసూరం అనేది. వాడెవరి పిల్లాడో, వాళ్ళ ఇంట్లో ఉంటే ఎంత దర్జాగా ఉండేవాడో అనుకుంటే నా మనసు చేదు తిన్నట్టు అయిపోయేది. అయితే అమ్మకు చెప్పగల ధైర్యం ఇటు నాకు కానీ నాన్నకు కానీ లేనే లేవు. వాణ్ణి నాతో పాటు బడికి తీసుకువెళ్ళాలని, చదివించాలని నాకు ఎన్నెన్నో కోరికలుండేవి. కానీ అవన్నీ అమలు పరచలేని అర్భకపట ఆలోచనలే. నేను స్కూల్ నుండి వచ్చేసరికి పప్పు రుబ్బుతోనో బజారుకి సరుకులకు పరిగెత్తుతూనో కనిపించే సీనును చూస్తే నాకు చెప్పలేని బాధ కలిగేది. ఎంత అలసట్లోనైనా నన్ను చూడగానే వాడి ముఖం సంతోషంతో వికసించేది. వచ్చేసావా అక్కయ్య అనేవాడు ఆనందంతో. నా గదికి స్వయంగా కాఫీ టిఫిను మోసుకొచ్చేవాడు. ఈ లోపల మా తమ్ముళ్ళు బూట్లు సరిగ్గా పాలిష్ చేయలేదనో సాక్స్ ఉతకలేదనో గట్టిగా రంకెలు వేసేవాళ్ళు. దాంతో వాడు బెదిరిపోయేవాడు. అలా సీను నా అభీష్టానికి వ్యతిరేకంగా మా ఇంట్లో పనికుర్రాడిగా మిగిలిపోయాడు. ఒకరోజు నేను స్కూల్ నుండి రాగానే సీను కనిపించలేదు. సీను అంటూ కేక పెట్టాను. బదులుగా వాడి గొంతు వినిపించలేదు. అస్తమానం వాడితో ఏమున్నాయి రాచకార్యాలు అంటూ అమ్మ గొంతు కంగుమంది. నేను బదులు చెప్పలేదు. కాళ్ళు చేతులు కడుక్కొని కాఫీ కప్పు తీసుకుని డాబా మీదకు నడిచాను. అక్కడ పిట్టగోడ మూలగా మోకాళ్ల మీద తలపెట్టుకుని కూర్చున్న శ్రీను కనిపించాడు. శ్రీను ఏడుస్తున్నాడు. నా హృదయం బాధతో రెపరెపలాడింది. సీను ఆర్తిగా గబగబా నేను కూడా వాడి దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని అన్నాను. వాడు తలెత్తలేదు. నేను బలంగా వాడి చేతులు గుంజాను. వాడికి తలెత్తక తప్పలేదు. బాగా ఏడవటం వల్ల వాడి కళ్ళు ఎర్రబడి ఉబ్బాయి. ఎందుకురా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అన్నాను ఆతృతగా. ఏం జరగలేదక్క అమ్మాయి గారు అన్నాడు తడబడుతూ. నేను వాడి వైపు నిశితంగా చూసి, ఏంటి కొత్తగా పిలుస్తున్నావు ఆశ్చర్యంగా అన్నాను. వాడు జవాబు చెప్పలేనట్లు తలదించుకున్నాడు. మాట్లాడవేనరా రెట్టించాను.
నేను ఎలా అయినా పని కుర్రాన్నేగా, అలా పిలిస్తేనే బాగుంటుంది. అలా జవాబు చెప్తున్నప్పుడు ఎంత ఆపుకుందామన్నా ఆగని వెచ్చని కన్నీళ్లు వాడి చంపల మీదుగా జారిపోయాయి. నాకు సంగతి అర్థమైంది. ఇది అమ్మ పనే. నా కళ్ళు కూడా చెమర్చాయి. సీను, నేను నిన్ను పనివాళ్ల చూశానా అన్నాను బాధగా. వాడు లేదన్నట్లు తల తిప్పాడు. మరి మరి ఎందుకురా ఏడుస్తావు? ఏమి తెలియటం లేదండి, ఏడుపు వచ్చేస్తుంది అన్నాడు అమాయకంగా మళ్ళీ ఏడుస్తూ. నేను వాడి కన్నీళ్లు తుడిచాను. వాడి చెంపల మీద ముద్దు పెట్టుకున్నాను. సీను నా వైపు ఆశ్చర్యంగా చూశాడు. తర్వాత వాడి చూపులు బెదిరి మెట్ల వైపు దారట్లాడాయి. సీను, నువ్వు నన్ను ఎలా పిలిచినా పర్వాలేదు, అక్క అన్నా, అమ్మ అన్నా, అమ్మాయి గారన్నా ఏదో ఒకటి పిలువు, కానీ నువ్వు నాకు అన్నీరా, నాకింతకన్నా ఎలా చెప్పాలో తెలియటం లేదు అన్నాను ఆవేశంగా. అప్పటికే 9th class చదువుతున్నాను. మా అనుబంధానికి అంతకంటే ఏం పేరు పెట్టాలో నాకు తెలియని వయసు. ఇంకా సీనుకి ఏమర్థమవుతుంది? అలా ఆ రోజు నుండి వాడికి అమ్మాయి గారిని అయిపోయాను. నేను పెద్దయ్య కొద్దీ నేను సీనుతో చనువుగా మాట్లాడటాన్ని అమ్మ అస్సలు హర్షించలేకపోయేది. కానీ అమ్మ పనిలో ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు రోజులో కొంత భాగం సీనుతో కాలక్షేపం చేస్తేనే గానీ తృప్తిగా ఉండేది కాదు నాకు. అలాంటి సీను ఇప్పుడు వయసులో నాకన్నా పెద్దవాడిలా తయారై సూట్ కేసు తీసుకుని ప్లాట్ఫామ్ మీద హుందాగా అడుగులేస్తూ ఉంటే నాకు అదోలా ఉంది. ఇదివరకైతే చనువుగా వాడి చెవి మేలేసో నెత్తి మీద ముట్టో పలకరించేదాన్ని. డాక్టర్ బాబు గారు రాలేదేటండి అన్నాడు వాడు వెనక్కి తిరిగి నవ్వుతూ. లేదురా, ఆయనకి పనుంది అన్నాను మెల్లిగా. సీను మరింకేమీ ప్రశ్నించలేదు. డిక్కీలో సూట్ కేసు పెట్టి ఎక్కండి అన్నాడు. నేను వెనక సీట్లో కూర్చున్నాను. సీను కారు చాలా స్టడీగా డ్రైవ్ చేస్తున్నాడు. వాడి నేర్పుకు సంతోషపడ్డాను. సీను చాలా తెలివైనవాడు, చదివిస్తే ఎంతగా రాణించేవాడో అనుకున్నాను మనసులో. ఏంటండి అలా ఉన్నారు అన్నాడు వెనక్కు తిరిగి చూడకుండానే వాడు. ఎలా ఉన్నాను అన్నాను నవ్వుతూ. ఏంటో దిగులుగా ఏదో పోగొట్టుకున్నట్టు అన్నాడు నా మనసు కనిపెట్టేసినట్టు. ఏం లేదురా, నువ్వు చాలా పెద్దవాడివైపోయావు అన్నాను మాట మారుస్తూ. దానికేం కట్టపడాలేంటండి అన్నాడు సీను నవ్వుతూ. కారు ఇంటి ముందాగింది. నేను కారు దిగుతూ ఉంటే మెల్లిగా అన్నాడు సీను, మీరు ఊరికే ఇదైపోకండి, నాన్నగారికి కాస్త బాగలేదు అని. నేను నిర్వీణురాలైనట్లు వాడి వైపు చూశాను. ఈ మధ్యనే కాస్త గుండె నొప్పి వచ్చి తగ్గింది అయ్యగారికి, కాస్త విశ్రాంతి తీసుకోమన్నారు డాక్టర్లు. నేను గబగబా లోపలికి నడిచాను. నన్ను చూడగానే అమ్మ పెద్ద పెద్ద శోకాలు పెడుతూ బయటకు వచ్చింది. మన కొంప మునిగిందే తల్లి, మీ నాన్న చావు బతుకుల్లో ఉన్నారే, మరొకసారి గుండెపోటు వస్తే మనకు దక్కరన్నారే అమ్మా అంటూ ఏడ్చింది. నేను గబుక్కున అమ్మనోరు మూసి ఊరుకోమ్మా అన్నాను అనునయంగా.
సీను అమ్మ వైపు అసహనంగా చూసి, రోజు ఇదే వరస అమ్మాయి గారు, ఆయన్ని గాబరా పెట్టొద్దంటే ఇనరా అమ్మగారు అన్నాడు చిరాగ్గా. అమ్మ వాడి వైపు కోపంగా చూసింది. నీకేం తెలుసురా కూలి వెధవా, ఈ ఇల్లు కాకపోతే మరో కొంపకో చక్కా పోతావు. ఇంటి యజమాని మంచం ఎక్కి మేమేడుస్తూ ఉంటే నీకు సరదాగానే ఉంటుంది అంది. సీను ముఖం ముకుళించుకుపోయింది. ఏ పరిస్థితులైనా అమ్మ నోటిని బుద్ధిని మార్చలేకపోయినందుకు బాధపడుతూ మెల్లగా నాన్నగారి గదిలోకి వెళ్ళాను. ఎంతో శుష్కించి మంచానికి అంటుకుపోయి ఉన్న నాన్నగారిని చూడగానే దుఃఖం తన్నుకొచ్చింది నాకు. అయినా నిగ్రహించుకుని, ఎలా ఉంది నాన్న ఆప్యాయంగా అడిగాను. ఆయన నా చేతిని తన చేతిలోకి తీసుకుని, అల్లుడు గారు రాలేదేమమ్మా అన్నారు. లేదు నాన్న, నాకే ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించి వచ్చేశాను అన్నాను. అమ్మా, వాళ్ళు అదే మీ ఆయన అత్తగారు ఇష్టపడి పంపించారా తల్లి? నాన్నగారి కళ్ళల్లో ఏదో సందేహం. నా పెళ్ళైన దగ్గర నుండి కట్న కానుకల విషయంలో, పెట్టుపోతల విషయంలో వాళ్ళు పెడుతున్న ఆరడి నాన్నకు తెలుసు. అందుకే నన్నెంత సవ్యంగా పంపిస్తారా అని ఆయనకు సందేహం. వాళ్ళు పంపకుండా నేను ఎందుకు వస్తాను నాన్న, స్వయంగా ఆయనే నన్ను రైలెక్కించారు అన్నాను నవ్వు మొహంతో. నాకు తెలుసమ్మా, నువ్వు తొందరపడే మనిషివి కావు అన్నారు నాన్న నమ్మకంగా. నేనొచ్చి 6 నెలలు దాటుతుంది. అసలు నేను వచ్చిన పని బయట పెట్టడానికి నాకు నోరు రావటం లేదు. నాన్నగారి స్థితి, ఇంటి పరిస్థితులు నా నోరు నొక్కేశాయి. అయినా ఏ ముఖం పెట్టుకుని అడగాలి? ఆలోచిస్తూ డాబా మీద నిలబడ్డాను. సీను మెల్లిగా వచ్చాడు. ఈగోనండి అంటూ నేను తెమ్మన్న అప్లికేషన్ ఫారం, పోస్టల్ ఆర్డరు, మిగతా చిల్లర నా చేతికి అందించాడు. వాటిని నేను అందుకుంటూ ఉంటే మెల్లగా అడిగాడు, తమరు ఉద్యోగం చేస్తారా అండి అంటూ. అసలు రావాలిగా అన్నాను నేను నవ్వుతూ. వాడు నవ్వలేదు. అయితే పెద్దయ్య గారు అనుమానం నిజమేనన్నమాట అన్నాడు నా వంక సందేహంగా చూస్తూ. ఏమన్నారు అడిగాను. అదే రోజు పెద్దమ్మ గారు నాన్నగారి దగ్గర చాలా గోల చేస్తున్నారండి, తమరు తిరిగి కాపురానికి వెళ్ళటం లేదని, అక్కడేదో గొడవ పెట్టుకొచ్చేశారని. నిన్న నేను అయ్యగారి కాళ్ళు పడుతూ ఉంటే అయ్యగారు నాకు చెప్పారండి అంటూ ఆగాడు వాడు. ఏమని చెప్పారు? మెల్లిగా మీ దగ్గర అసలు సంగతి కనుక్కోమన్నారు. మీ బాధ ఏమిటో నాకు చెప్పరా అండి? శ్రీను ఎంతో ఆత్మీయంగా అడుగుతూ ఉంటే చెలించిపోయాను. మాట్లాడలేనట్లు తలదించుకున్నాను. నా కళ్ళ నుండి జారిపడుతున్న నీటి బిందువుల్లో రగిలే బాధకి వాడు చెలించిపోయాడు. అమ్మాయి గారు అన్నాడు ఆవేదనగా. అనుకోని విధంగా వాడి చెయ్యి నా చెంపల్ని తుడిచింది. నేను విభ్రమంగా తలెత్తి చూశాను. వాడు తడబడుతూ ఒక అడుగు వెనక్కి వేసి, క్షమించండి, మీరేడుస్తుంటే చూడలేకపోయాను అన్నాడు తప్పు చేసినట్లు. నేను నవ్వటానికి ప్రయత్నించాను. కొంగుతో ముఖం తుడుచుకుని, క్షమించడానికి నువ్వేం తప్పు చేయలేదురా, తోటి మనిషిగా నా బాధను పంచుకోవటానికి సిద్ధపడ్డావు అన్నాను.
కానీ లోకం దానికి కనిపించేది మన శరీరాలే కానీ మనుషులు కాదు అన్నాను. ఇంతకు తమరెందుకు అంత బాధపడుతున్నారు అమ్మాయి గారు? నాన్నగారికి చెప్పవుగా అన్నాను. ఓహో, చెప్పను. నేనింకా ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. నా జవాబుకు వాడు ఉలిక్కి పడ్డాడు. వాళ్లకు కావలసింది డబ్బు. నన్ను ప్రేమించి ఆదరించే హృదయం అక్కడ ఎవ్వరికీ లేదు. వాళ్ళ గొంతెమ్మ కోరికలకు అంతే లేదు. నాన్న ఒప్పుకున్న దానికన్నా ఎక్కువే ఇచ్చారు. అయినా వాళ్ళ ఆశలు పెరుగుతూనే ఉన్నాయి. ఆయనకు ఈ స్టేట్లో పెద్ద కార్డియాలజిస్టుని అనిపించుకోవాలనే కోరికుంది. ఆ కోరికలో తప్పు లేదు. తప్పల్లా తన అంతస్తు మామగారి పునాది మీద పెరగాలన్నది. హాస్పిటల్కి అయ్యే ఖర్చు నాన్నగారిని అడిగి తెమ్మని పంపించారు. ఈ పరిస్థితుల్లో నాన్నగారిని అడగటం మానవత్వం అవుతుందా? మిగతా ఇద్దరు తమ్ముళ్ల భవిష్యత్తు ఏమవ్వాలి? వాళ్ళ చదువులు అర్ధాంతరంగా ఆగి ఇళ్లకొస్తే నేను చూసి సహించగలనా? నిస్పృహగా అన్నాను. ఎంత కావంటమ్మా అడిగాడు. 5 లక్షలకి తక్కువైతే ఆ గడప తొక్కద్దన్నారు. సీను కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయాయి. 5 లక్షలే అన్నాడు. నేను వాడి వైపు అదోలా చూసి, ఈ సంగతిలో నాన్నగారికి చెప్పకు సీను అన్నాను. వాడు జవాబు చెప్పలేనట్లు నా వైపు జాలిగా చూశాడు. నాన్నగారి మరణం నా పట్ల ఆశనిపాతమైంది. 2 రోజుల క్రితం ఆయనకు మళ్లీ విపరీతంగా గుండెపోటు హెచ్చు స్థాయిలో వచ్చేసింది. డాక్టర్ని పిలిచే లోపునే ఆయన ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది. నా గుండె మొద్దుబారిపోయింది. ఏడుపు కూడా రావటం లేదు. తమ్ముళ్ళిద్దరూ ఊళ్ళ నుండి వచ్చారు. జరగాల్సిన తతంగమంతా సీను చేతుల మీద జరుగుతోంది. నీళ్లు రాని కళ్లతో నా గదిలో గంటలు గంటలు కూర్చుంటున్నాను. పలకరింపులకు వచ్చినప్పుడల్లా అమ్మ గొంతు తారాస్థాయిలో వినపడుతోంది. శోకాలు పెడుతూ, ఆ మహారాజు అప్పుడే పోయేవాడు కదమ్మా, ఎదిగో ఆ మహాతల్లి సంసారం వదులుకొని ఇక్కడ తిష్ట వేశాక బెంగతో కుళ్ళి కుళ్ళి చచ్చిపోయాడు, అది నా పసుపు కుంకుమ రాల్చేసిందమ్మా అంటోంది. అమ్మ మాటలు నాకు చిత్రంగా నవ్వు తెప్పించాయి. కష్టాలు వచ్చినప్పుడు తల్లి మనసు కూడా ఇంత పాషాణంగా మారిపోతుంది కాబోలు. లేకపోతే నాన్నగారు నాకు మాత్రం కావలసిన వారు కాదా? ఆయన్ని నేను చంపుకుంటానా? అసలు నాన్నగారికి నేను వచ్చిన సంగతి తెలియనే తెలియదు. బాధపడుతున్నారా? సీను వెనకే వచ్చి నిలబడ్డాడు. బాధ ఎందుకు సీను అన్నాను విరక్తిగా. అమ్మగారేదో బాధలో అన్న మాటలకి లెక్క చేసుకోకండి అన్నాడు. వాడి ఊరడింపుకు నాకు నవ్వొచ్చింది. నాన్న దినవారాలు గడిచాయి. మా అత్తగారింటి వైపు ఎవరూ రాలేదు. అంత శత్రుత్వం ఏమిటో నాకు అర్థం కాలేదు. కనీసం ఆయన కూడా. తమ్ముళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. సీను నా దగ్గర కూర్చుని మెల్లిగా ఏవో కబుర్లు చెప్తున్నాడు.
అమ్మ సుడిగాలిలా వచ్చింది అక్కడికి. ఏమే వీణ్ణి చూసుకుని కదూ పచ్చని సంసారం వదిలేసుకుని ఇక్కడ మకాం వేశావు? ఆయన ఈ సంగతి తెలిసే కక్కాలేక మింగాలేక ఠక్కున చచ్చి ఊరుకున్నాడు. కుక్కని సింహాసనం ఎక్కిస్తే అది అక్కడ కూర్చుంటుందా? బంగారం లాంటి డాక్టర్ మొగుడు కన్నా ఈ వెధవ ఎక్కువ. అమ్మ ఇంకా ఏదో అంటోంది. అమ్మా అంటూ గట్టిగా అరిచాను. ఏం రోడ్డెక్కి నన్ను కూడా బయటికి నెడతావా? ఈ ఇంట్లో ఈ రోజు నుండి మీరైనా ఉండండి, నేనన్నా ఉంటాను. లేదా ఈ రోజే మీ ఎదుట ఉరి పోసుకొని చస్తాను. అమ్మ పూనకం వచ్చిన దానిలో ఊగిపోతూ గదిలోకి వెళ్ళింది. నాకు తెలుసు ఆమె ఎదుటి వాళ్ళను చంపడానికే ఈ డైలాగ్ వాడుతుందని. పుట్టిన దగ్గర నుంచి ఆమెను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడూ కన్న తల్లిగా లాలించి ఆప్యాయంగా మాట్లాడి ఎరగదు. ఎప్పుడూ గుండెను గాయం చేసే బాకుల్లాంటి మాటలే. కేవలం తప్పనిసరిగా నవమాసాలు మోసినందుకే ఆమెను అమ్మ అని పిలవాలి. నువ్వెందుకు చచ్చిపోతావులే అమ్మా, ఆ పని నేను చేస్తాను అని మెట్లు దిగాను. సీను నా వెంట పడ్డాడు, అమ్మాయి గోరు అంటూ. నేను వినిపించుకోకుండా గోదావరి బ్రిడ్జి మీదకి వచ్చేశాను. గోదావరి నిండుగా ఇరు ఒడ్లను రాసుకుంటూ ప్రవహిస్తోంది. కళ్ళు మూసుకుని ఆ తల్లి ఒడిలో తలదాచుకోవాలని ఆరాటపడ్డ నా శరీరాన్ని అదిమిపెట్టి ఆపాయి రెండు చేతులు. కోపంగా కళ్ళు తెరిచాను. ఎదురుగా సీను. నన్ను ఆపకు సీను, నువ్వు ఇంటికెళ్ళు అన్నాను తీవ్రంగా. నా ఆవేశానికి సీను చెలించలేదు. తన చేతులు వెనక్కి తీసుకోలేదు. ఇంకా గట్టిగా తన చేతులతో నన్ను బంధించి, మీకు గాని మతిపోయిందా అన్నాడు కోపంగా. అవును పోయింది. ఈ ప్రపంచంలో నాకెవ్వరూ లేరు. చచ్చిపోవటం ఒక్కటే నాకు మార్గం అతని చేతులు విదిలించుకుంటూ అన్నాను. సీను తన పట్టు వదలలేదు. మీరు చచ్చిపోనక్కర్లేదు, మీకు అన్నీ ఉన్నాయి. ఆ సంగతి చెప్పాలనే మీతో మాట్లాడటానికి వస్తే పెద్దమ్మగారు అంతా సెడగొట్టారు, ముందు ఇట్రండి అంటూ నన్ను చేతులు పట్టుకుని గుంజి యువతలకు తీసుకొచ్చి పేవ్మెంట్ మీద కూర్చోబెట్టాడు. నేను నిరాసక్తంగా కూర్చున్నాను. ఒకటి అర బస్సులు అప్పుడప్పుడు బ్రిడ్జి మీద నుండి వెళ్తున్నాయి. సంజ రంగులో గోదావరి ఎర్రబడుతోంది. బ్రిడ్జి మీద దీపాలు వెలిగాయి. తూర్పున ఆకాశం నల్లబడుతోంది. ఈ తీసుకోండి. సీను అందించిన కాగితాలు అందుకొని చూశాను. అందులో ఒకటి నాన్న నా పేరున 5 లక్షలకు రాసిన చెక్, మరొకటి నాకు రాసిన ఉత్తరం. అమ్మా, నువ్వెందుకు వచ్చావో సీను చెప్పాక అర్థమైంది. నీ కడుపులో ఇంత గరళం పెట్టుకుని తిరగటం నేను చూసి సహించలేను తల్లి. అందుకే పొలం, ఊళ్ళో ఇల్లు అమ్మి ఆ డబ్బు నీ పేర రాస్తున్నాను. నువ్వు లక్షణంగా తిరిగి వెళ్ళి కాపురం చేసుకో. ఇందులో నీ తప్పు కానీ బాధ్యత కానీ లేదు. మన వివాహ వ్యవస్థే అలా ఉంది. తమ్ముళ్ళకి అన్యాయం జరుగుతుందని బాధపడకు. వాళ్ళు మగపిల్లలు, రెక్కల కష్టం మీదనైనా బ్రతకగలరు. నీ పెళ్ళి అంత ఘనంగా జరిపించింది నువ్వు నీ భర్తకు కాకుండా మ్రోడులా బతకడానికి కాదు. కాబట్టి ఈ చెక్ తీసుకుని నువ్వు వెంటనే అత్తగారింటికి వెళ్ళు.
నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకే తెలియదు. మీ అమ్మకు తెలిస్తే చాలా అల్లరి. నీకు అన్నీ సీనే, వాడి మాట విను. ఇట్లు మీ నాన్న. ఆ ఉత్తరం చదివి దుఃఖం పొంగుకొచ్చింది. సీను వైపు తిరిగి, ఎంత పనిచేసావు సీను, నాన్నకు చెప్పొద్దన్నానుగా అన్నాను ఆవేదనగా. సీను తలదించుకున్నాడు. చెప్పకుండా ఎలా ఉండగలనండి, మీరు ఏడుస్తూ ఉంటే మాకెట్టా బాగుంటుంది. అందుకే అయ్యగారికి అన్నీ చెప్పేశాను. ఆయన ఈ రెండు నాకిచ్చి మీకు 4 రోజులు ఆగిమ్మన్నారు. కానీ ఇట్ట జరుగుద్దనుకోలేదు. కానీ ఆయనకు తెలిసేమో తను చచ్చిపోతానని అన్నాడు బాధగా. సీను, నా తండ్రి చావుకు కారణమైన ఆ ఇంటికి నేను వెళ్ళలేనురా, నన్ను ఎక్కడికైనా నువ్వు తీసుకువెళ్ళిపోరా అన్నాను ఏడుస్తూ ఆవేశంగా. వాడు నిర్లిప్తంగా నవ్వాడు. మిమ్మల్ని చూసుకోవటం నాకు బరువైన పని కాదు, కానీ నాన్నగారి ఆత్మ, ఈ ప్రపంచం ఇవన్నీ మీకు తెలియని కాదు. అందుకే తమరు అత్తగారింటికి పదండి, నేను రాత్రి గోదావరి ఎక్స్ప్రెస్కి టికెట్ తీస్తాను అన్నాడు. నేనెంత పొరపాటుగా మాట్లాడానో అర్థమై తలదించుకున్నాను. లేచి వాణ్ణి అనుసరించాను. బండి బయలుదేరటానికి సిద్ధమవుతూ ఉంటే ఏదో తెలియని ఆరాటంతో వాడి కళ్ళల్లోకి చూశాను. వాడి కళ్ళ నిండా నీళ్లు. నువ్వు కూడా నాతో వచ్చేరా, అమ్మ ఎలాగో నిన్నింకా రానివ్వదు, ఆయనకు చెప్పి నీకేదైనా ఉద్యోగం ఏర్పాటు చేస్తాను అన్నాను. వాడు నవ్వాడు. వద్దమ్మాయి గారు, అక్కడ మాత్రం ఇదే మాట అనరని నమ్మకం ఏంటి? నన్నేమన్నా పర్వాలేదు, తమరి కాపురం కూలిపోకూడదు. తమరు చల్లని గోదావరి తల్లిలా సాగిపోండి, మీ సంసారాన్ని పండించుకోండి, మీ బతుకు వరద గోదావరి కాకూడదు అన్నాడు నా చేతికి పళ్ళు అందిస్తూ. వాడికి తిరిగి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు. పళ్ళు తీసుకుంటూ వాడి చేతులు గట్టిగా పట్టుకొని సీను అన్నాను. రెండు కన్నీటి బొట్లు జారి వాడి చేతుల మీద పడ్డాయి. రైలు మమ్మల్ని విడదీయటం ఇష్టం లేనట్లు అతి భారంగా ముందుకు సాగుతోంది. నా భర్త కలలు ఫలించాయి. హాస్పిటల్ ఇండియాలోనే గొప్పదిగా పేరు తెచ్చుకుంది. డాక్టర్ రఘునాథరావు అంటే హార్ట్ ఆపరేషన్స్లో దిట్ట అనిపించుకున్నారు. నా కొడుకులిద్దరూ కూడా మెడిసినే చేసి ఫారిన్ వెళ్ళొచ్చి తండ్రికి సహాయపడుతున్నారు. ఆ హాస్పిటల్ చూసుకున్నప్పుడు ఆ ముగ్గురి కళ్ళల్లో ప్రజ్వరిల్లుతున్న వెలుగును చూస్తే నాకు చెప్పలేని అసహ్యం వేస్తుంది. డాడీ, ఇదంతా మీ చలవ అని పిల్లలు తండ్రిని పొగుడుతున్నప్పుడు ఆయన నా వైపు క్రీగంట చూస్తారు. ఆ కళ్ళల్లోని ఆరాధన నాకు ముళ్ళలా గుచ్చుకుంటుంది. కాదు, ఇదంతా మీ మమ్మీ దయ అంటారు నవ్వుతూ. ఆ మాటలకి నాకు విరగబడి నవ్వాలనిపిస్తుంది. నా నవ్వుని మరోలా భావించుకుని సంతృప్తి పడతారు ఆయన. నా చేతులు పట్టుకుని నీ మేలు మర్చిపోలేను డియర్ అంటారు ప్రేమగా. మళ్ళీ నాలో నవ్వు తన్నుకొస్తుంది. నా చేతులు రిక్తహస్తాలని ఏ రోజైతే డబ్బు తెమ్మని నన్ను పుట్టింటికి ఒత్తిడి చేసి పంపేశారో ఆ రోజు నుండే నేను ఆయనకు ఏమీ కానని, నా తండ్రి చచ్చిపోయినప్పుడే నా మనసు విరిగిపోయిందని, ఒకే కప్పు కింద గత 30 ఏళ్లుగా భార్యాభర్తలుగా బ్రతుకుతున్న మేము ఎవరికెవరం ఏమీ కావని నిజం చెబితే ఆయన ఏమవుతారు?
ఎన్నో గుండెలు మరమ్మతు చేసిన ఆయన గుండె ఈ నిజాన్ని భరించగలదా? గుండెలో లావాలా పొంగుతున్న అసంతృప్తిని అణుచుకుని గట్టు దాటకుండా గుట్టుగా బ్రతుకుతున్న ఈ దేశపు అనేక మంది స్త్రీలలో నేను ఒకర్తిని. ఈ అసంతృప్తే వెల్లువై బయట కొరికితే ఈ దేశమే మునిగిపోదు. 30 ఏళ్ల క్రితం రైల్వే స్టేషన్లో నాకు పళ్ళందించిన సీను చేతుల్లోనే నా హృదయాన్ని పెట్టేశానన్న సంగతి నాకు మాత్రమే తెలిసిన నిజం. మా అనుబంధానికి ఎవరేం పేరు పెట్టి పిలిచినా అది నాకు చాలా అనవసరమైన విషయం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.